ఒక అమో చెయ్యాలి, లేకపోతే ఇది మనకు తెలంగాణకు మొత్తం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
మేధావులతో చర్చలో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం అయితే ఉంది. అవును అవును అవును
దీని మీద ఎక్సర్సైజ్ చేయాలి, దీని మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వం. ఎలక్షన్ల కంటే ముందు, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల కంటే ముందు ఈ ఎంపీటీసీలది, జెడ్పీటీసీలది ఇదంతా రీఆర్గనైజేషన్ చేస్తే తప్ప వ్యవస్థని దాన్ని కరెక్ట్గా చేయకుంటే ఇది ఇట్లనే
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు మహిళా బిల్లు ఒకటి మీ ముందుంది, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ముందు. రెండోది నియోజకవర్గాల పునర్విభజన ఖచ్చితంగా అవుతుందా? ఈ రెండు అవుతాయా వచ్చే ఎన్నికల్లోపు?
తప్పకుండా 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 అవుతాయి.
వచ్చే ఎన్నికల్లోపు దాంతో చాలా పరిణామాలు మారుతాయి రాజకీయ పరంగా కూడా.
యా యా డెఫినెట్గా. ఇప్పుడు అప్పుడు డీలిమిటేషన్ అయినప్పుడు అనేక మారు ఎన్నో రకాలుగా మార్పులు వచ్చినాయి.
మారినాయి మారినాయి అవును
సో టూ థౌజండ్ నైన్లో డీలిమిటేషన్ అయినాకనే మనం ఎలక్షన్లో పోయినాం.
అవును.
సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నైన్ లోపల మహిళా బిల్లుతో కూడా thirty three percent women రిజర్వేషన్లో మహిళలు పెద్ద ఎత్తున వస్తారు.
మహిళా బిల్లు వస్తే కూడా ఆటోమేటిక్గా thirty three percent అవును కరెక్ట్.
సో తప్పకుండా అవుతుంది ఇదంతా.
అయితే దీనిపైన తెలంగాణకు ముఖ్యంగా సౌత్కి ఏదో నష్టం జరుగుతుంది, నియోజకవర్గాలు ఇక్కడ తగ్గుతున్నాయి, అక్కడ పెరుగుతున్నాయి పార్లమెంట్ అనే చర్చ, అంతేగాని అటువంటి అవకాశం లేదు.
అవన్నీ ఏం లేదండి, చాలా ఇదంతా పొలిటికల్గా మాట్లాడే మాటలు తప్ప అట్లేముండదు. అట్లాంటి అవకాశం లేదు. ఎక్కడ ఎన్ని పెరగాలో ఏ స్టేట్కి సంబంధించి ఆ స్టేట్ ప్రకారం ఆ పాపులేషన్ ప్రకారం కాకుండా అక్కడ పర్సంటేజ్ ప్రకారం ఏ స్టేట్లో ఎన్ని పెంచాలని దాని ప్రకారం పెంచుతారని నేను అనుకుంటున్నాను. అట్లాంటిది ఏమి ఉండకపోవచ్చు.
ఇంకొక కీ ఇంకొక కీలకమైన బిల్లు కూడా ఇప్పుడు పార్లమెంట్ ముందుంది. దానిలో మీరు కూడా భారత రాజ్యాంగ సవరణ ఏకంగా దానికి మీరు అందులో మెంబర్గా ఉన్నారు ఆ కమిటీలో, సబ్ కమిటీలో, పార్లమెంటరీ కమిటీ రెండు మూడు రోజులైంది కదా, అంతే కదా?
<laughs> అవును, జస్ట్ మొన్ననే వేశారు. ఇంకా అంటే అంత రెండు మూడు రోజులు అయింది కమిటీ వేసి.
అదే దాంట్లో మీరు మెంబర్. ఇప్పుడు సీఎంని ప్రధానమంత్రిని కూడా ప్రాసిక్యూట్ చేయాలి ముప్పై రోజులు జైల్లో ఉంటే అనేది.
ఎస్ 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 ఎవరైనా ఎవరైనా అది
అయితే దీనిపై చాలా రకమైన విమర్శలు వస్తున్నాయి. అందులో రెండు మూడు పాయింట్లు ఉన్నాయి. కాశ్మీర్కి పునర్ పునర్విభజన అవన్నీ, రాష్ట్ర హోదా ఇవన్నీ అవి అవి రొటీన్గా అయిపోయేటి. కానీ ఇందులో ఏంటంటే మీరు కక్ష సాధింపు ఉంటుంది, కేంద్రంలో ఏది ఉంటుంది, ముఖ్యమంత్రులను ముప్పై రోజులు జైల్లో పెట్టేస్తారు, పదవి నుంచి దింపేస్తారు. ఇలాంటి చర్చ ఒకటి పెద్ద ఎత్తున జరుగుతుంది.
అంటే ఇప్పుడు అనేక రాష్ట్రాలు అనేక అంటే డిఫరెంట్ స్టేట్లలో డిఫరెంట్ గవర్నమెంట్స్ కూడా ఉన్నాయి.
అవును,
బీజేపీ ఉన్న చోట బీజేపీని అత్యధికంగా బీజేపీ అత్యధికంగా బీజేపీ ముఖ్యమంత్రులే ఉన్నారు దేశవ్యాప్త దేశంలో ఉన్నారు.
ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఎక్కువ బీజేపీ ఉంది, బీజేపీ ఉంది అవును. కానీ మిగిలిన పార్టీలు ఉన్న దగ్గరే చెప్పేది. ఇప్పుడు ఓటుకు నోటు కేసే ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దానిలో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని ముఖ్యమంత్రిని ఒక ముప్పై రోజులు జైల్లో పెట్టి పదవి నుంచి దింపే ప్రయత్నం చేస్తే మీరు
అవును, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ అలానే పోయొచ్చు కదండి, కొత్తగా పెట్టేది ఏముంటుంది చెప్పు.
ఇప్పుడు మళ్ళీ అదే అడ్డం కదా. ఇప్పుడు అదే దాన్నే సీక్వెన్స్ గా తీసుకొని మీరు కక్ష సాధింపు
అట్లాంటిది ఇప్పుడు committee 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 meeting first meeting ఎప్పుడు ఇంకా డిసైడ్ కూడా అవ్వలేదు.
కాలేదు.
కమిటీ వేశారు, కమిటీలో అందరి అభిప్రాయాలు ఉంటాయి. కమిటీ ఇచ్చిన రిపోర్టును బట్టి అప్పుడు గవర్నమెంట్లో I mean అప్పుడు పార్లమెంట్లో ఆ బిల్లుని ప్రజెంట్ చేస్తారు.
అంటే ఇది మంచిదంటారా కాదంటారా మీరు అందులో మెంబర్ కూడా?
మంచిదే కదా, అవినీతిని అవినీతిని కంప్లీట్గా అరికట్టడానికి అవకాశం ఉండేటటువంటి బిల్లు, నేరాలను అరికట్టడానికి ఉండేటటువంటి బిల్లు. ఇప్పుడు నేరాలు చేసి అవినీతి చేసి ఈ దేశాన్ని ఒక ఒక రకంగా లా అండ్ ఆర్డర్ లేకుండా చేయడము, లేదంటే అవినీతి చేసి మొత్తం దేశాన్ని దోచేయడము, ఇట్లాంటివి లేకుండా అరిక ఇవన్నీ ముందు జాగ్రత్త, అందరూ జాగ్రత్త పడతారు కదా.
అది మంచిదే మేడం. నేను అంటున్న పాయింట్ ఏంటంటే నేను అంటున్న పాయింట్ ఏంటంటే అవినీతి చేసిన ముఖ్యమంత్రులు బీజేపీలోకి వస్తే పునీతులు అవుతున్నారు.
అందరూ అరే పోవద్దంటే జాగ్రత్త, అరే జా జాగ్రత్త పడాలి కదా.
ముఖ్యమంత్రులు కూడా అశోక్ చౌహాన్ లాంటి వాళ్ళు కూడా
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఎవరైనా కూడా అవుతారు కదా, మీరు చెప్పినట్టు చెప్ మీరు చెప్తున్నారు కదా. ఇప్పుడు ఎవరైనా కూడా ముఖ్యమంత్రులు వాళ్ళు ప్రధానమంత్రి కావచ్చు, నరేంద్ర మోదీ గారే కావచ్చు, లేదా ఇంకొకరే కావచ్చు, లేదా ఇంకొకరే కావచ్చు, ఎవరైనా కావచ్చు, రేపొద్దున ఎవరైనా కావచ్చు, ఏ ముఖ్యమంత్రి అయినా కావచ్చు, అందరికీ అందరికీ ఒక అందరికీ సమానమైనటువంటిది ఉంటుంది జీవో.
ఎవరైనా అంతేదానికి కక్ష సాధింపుకు అవకాశం లేదంటారా?
అంటే ఒక చట్టం అనేది. కానీ ఒకరికొకలాగా చట్టంలో ఒకరికొకటి ఒకరికొకటి ఉండదు కదా. చట్టం ఎవరికి చుట్టం కాదు.
అంతే, అది ఫాలో అయ్యే అవకాశమే ఉంటుంది. ఇది వచ్చినా, ఈ బిల్లు వచ్చినా విపక్షాలు భయపడొద్దు, విపక్షాలు భయపడొద్దు, భయపడొద్దు.
ఎస్, ఆ బిల్లును అందరు welcome చేయాలి. ఈ బిల్లును అందరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చేయకుండా తప్పు చేయకుండా ఉండాల్సినటువంటి వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరమే లేదు. కక్షపూరితంగా ఎట్లుంటుంది చెప్పండి? ఏమీ లేకుండా ఏమైనా ఉంటుందా? ఏదైనా ఉంటేనే ఉంటుంది, ఊరికనే ఇప్పుడు రాదు కదా.
అవును, కరెక్ట్, అవును.